మిడ్జిల్ మండల పోలీస్ స్టేషన్లో సైబర్ నేరాల నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు మాట్లాడుతూ సైబర్ మోసగాళ్ల బారి నుండి డబ్బులు పోగొట్టుకోకుండా ప్రజలకు అవగాహన కలిగి ఉండాలన్నారు. ఆన్లైన్ ద్వారా లావాదేవీలు నడిపేవారు కొత్త వ్యక్తుల మాటలను నమ్మరాదని, తెలియని మెసేజ్లపై క్లిక్ చేయరాదని తెలిపారు. సైబర్ నేరగాళ్లు మాయమాటలు చెప్తూ బహుమతులు వచ్చాయని, లాటరీ తగిలిందని, లోన్లు ఇస్తామని ఇతరత్రా ఆశ చూపి ఆన్లైన్ ద్వారా డబ్బులకు ఎరవేస్తారని, అటువంటి వ్యక్తులు పంపే మెసేజ్లకు స్పందించరాదని తెలిపారు. ఒకవేళ అనుకోకుండా సైబర్ నేరగాళ్ల బారిన పడి డబ్బులు పోగొట్టుకుంటే తక్షణమే పోలీసులకు సంప్రదించండి కోరారు. ఈ కార్యక్రమంలో సునీల్, సురేష్, విష్ణు, రాజేశ్వరి, 3T TV Kadavancha Chennaiah, Vanarasi Venkatesh, Jagan, Shekhar, Venkatesh, గ్రామ ప్రజలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నావు.
అన్నీ లింక్ చేసాం. దాని తర్వాత మనతో ఉన్న క్యాష్ మొత్తం వాడు ఇమీడియట్లీ కొట్టేస్తాడు. అట్లా కొట్టేసినప్పుడు ఏం చేయాలి? మనకు ఇమీడియట్లీ అదే ఫోన్తోనా లేదా పక్కల ఫోన్తోనా 1930కు కాల్ చేసి, ఇప్పుడు 100 డైల్ అయితే ఎట్లయితే చేస్తున్నామో 1930 కాల్ చేసి మన యొక్క వివరాలు చెప్తే ఒక కేసు అనేది ఒక నంబర్ వస్తుంది మీకు, యూనిక్ నెంబర్. ఆ నంబర్ ద్వారా మీ యొక్క కేసు ఆటోమేటిక్గా మా దగ్గర మీరు ఎక్కడున్నా పర్లేదు ఫీడ్ అవుతుంది. ఆ యూనిక్ నెంబర్ తీసుకొచ్చి కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి చెప్తే మనము ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ బ్లాక్లో చేస్తాం. వాడు ఎక్కడనో మనం డబ్బులు కొట్టేసినట్టు కదా, అవన్నీ కంప్లీట్గా బ్లాక్ అయిపోతాయి. వాడికి కూడా తీయనికే రాదు. అట్లా ఒక వాడు ఎక్కడన్నా యూజ్ చేసినట్టు వస్తే మనకి ఇమీడియట్లీ మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత ఒక కేసు అయిన తర్వాత మీ డబ్బులు మీకు రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ దీని ద్వారా అప్రమత్తత చేయడానికనే ఈ సైబర్ క్రైమ్ యొక్క అవగాహన మీ కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ అందరు కానీ చెప్పి అవేర్నెస్ కల్పించగలరని పోలీస్ తరఫున మా యొక్క విన్నపం. ఓకేనా అండి? ఈరోజు మన ప్రోగ్రాము సైబర్ క్రైము, ఆ చట్టాల గురించి అవగాహన. ఈరోజు మొత్తం జరుగుతున్న నేరాలు మొత్తం కంప్లీట్గా ఆన్లైన్ నేరాలు. ఇవన్నీ మనం వెనకటికి ఏంది దొంగలు వచ్చి ఇంట్లో పడుతుండ్రు, అవి పడుతుండ్రు, కానీ ఇప్పుడు అంతా స్మార్ట్ దొంగలు తయారైనరు. ఓన్లీ ఫోన్లలో ఓటీపీలు చెప్పి మన ఓటీపీ కానీ మనం ఇంకేదైనా కానీ చెప్పండి, మీకు బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాము, లేదా మీ కార్ లైసెన్స్ ఇన్సూరెన్స్ అయిపోయిందని ఇట్లా రకరకాలుగా ఫోన్లు చేసి ట్రాప్ చేస్తుంటారు వాళ్ళు సైబర్ నేరస్తులు. వాళ్ళు మన కంటికి కనబడరు వాళ్ళు. అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే ఇమ్మీడియట్లీ మీ ఓటీపీ చెప్పండి, మీ ఆధార్ కార్డు కానీ మీ రేషన్ కార్డు కానీ ఇవి కానీ అప్డేట్ చేస్తున్నామని చెప్తారు. వాడు ఎవడో తెలియదు, మనకు ఎక్కడుంటాడో తెలియదు. మనం ఏం చేస్తామంటే సరే బ్యాంక్ వాడో లేకపోతే గవర్నమెంట్ అధికారో లేకుంటే జనాభా లెక్కల అధికారి ఎవరో ఒకడు అని మనం అనుకొని భ్రమపడి మనం టక్కున ఓటీపీ చెప్తాం. ఓటీపీ చెప్తే ఏం చేస్తాడు?